Hello friends, welcome to siri's yummy town. నేను మీ శిరీషాని. ఈరోజు ఇడ్లీ దోశల్లోకి నంచుకోవడానికి సూపర్ కాంబినేషన్ అయిన పుట్నాలు కొబ్బరి పొడిని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. టిఫిన్స్లోకే కాదు, వేడివేడి అన్నంలోకి కాస్త నెయ్యి వేసుకొని ఈ పొడి వేసుకొని ఒక్క ముద్ద తిన్నారంటే ఎంత బాగుంటుందో. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని మీ స్పైసీకి తగ్గట్టుగా పది నుండి పదిహేను ఎండుమిర్చి వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించాలి. చూడండి, మరీ ఎక్కువగా మాడిపోకుండా ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఎండుమిర్చిని ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఎండుమిర్చి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోండి. అలాగే ఇరవై వెల్లుల్లి రెబ్బలు, ఒకటిన్నర టేబుల్ స్పూన్లు జీలకర్ర, ఒకటిన్నర టేబుల్ స్పూన్లు రాళ్ల ఉప్పు, లేకపోతే నార్మల్ సాల్ట్ అయినా వేసుకోండి. ఫస్ట్ తక్కువ వేసుకోండి, తర్వాత చూసి వేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా పౌడర్ చేసుకున్నాక దీంట్లో ఒక కప్పు పుట్నాలు వేసుకోవాలి. అంటే సుమారుగా యాభై గ్రాములు ఉంటాయి. తర్వాత మూత పెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్నాక దీంట్లో మీరు ఏ కప్పుతో అయితే పుట్నాలు తీసుకున్నారో అదే కప్పుతో ముప్పావు కప్పు ఎండు కొబ్బరి పౌడర్ని వేసుకుని మళ్ళీ ఒకసారి మెత్తగా మిక్సీ వేసుకోండి. చూడండి, ఇలా పౌడర్ చేసుకున్నాక ఒక స్టోరేజ్ కంటైనర్లో పెట్టేసుకుంటే ఐదారు నెలల పాటు పాడవకుండా నిల్వ ఉంటుంది. ఈ పొడిని రైస్ టిఫిన్స్లోనే కాకుండా మనం ఏదైనా ఫ్రైలు చేసుకున్నప్పుడు ఈ పొడి వేసుకొని చేస్తే కూరలు మంచి టేస్టీగా ఉంటాయి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. అలాగే మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం please subscribe to siri's yummy town. Thanks for watching.